ఇవాళ నేను నిన్ను అడుగుతున్నా, నువ్వు ముఖ్యమంత్రి ఎట్లయినావు, నీ అల్లుడు మంత్రి ఎట్లయిండు, నీ కొడుకు మంత్రి ఎట్లయిండు, నీ బిడ్డ ఎంపీ ఎట్లయింది, నీ సడ్డకుని కొడుకు సంతోష్ రాజ్యసభ సభ్యుడు ఎట్లయిందా అని నేను అడుగుతున్నా. ఒక దొంగల మూటగా, స్టూవర్టుపురం దొంగలాగా మీ కుటుంబం అంతా కలిసి ఇవాళ రాష్ట్రం మీద పడి పిశాచుల్లాగా పీక్క తింటున్నారు. పేద ప్రజల్ని కమిషన్ల కక్కుర్తి పడి రాష్ట్ర సంపదను దోసుకుంటున్నారు తప్ప పేద ప్రజలకు మీరేమన్నా చేస్తుండ్రా అని నేను అడుగుతున్నా. తెలంగాణ ఉద్యమం సందర్భంగా కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు చెప్పారు, నా కొడుకు బిడ్డ అమెరికాలో చదువుకుంటున్నారు, నేను ముసలామె ఇద్దరమే ఉన్నాం, ముసలామె వండి పెడుతుంది, నేను తిరిగి తిరిగి తెలంగాణ తెస్తా అన్నాడు. ఇంకో మాట కూడా అన్నాడు, తెలంగాణ కాపలా కుక్క లేకుండా తెలంగాణ రాష్ట్రం వస్తే దళితులను ముఖ్యమంత్రిని చేస్తా అని చెప్పిండు. నేను ఇవాళ అడుగుతున్న కేసీఆర్, దళితులను ముఖ్యమంత్రి చేయలే కానీ ఈ దళితుడు తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యిండు. కాబట్టి ఇవాళ ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే 2014లో కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు 14 ఏళ్ళు తెలంగాణ ఉద్యమంలో నీళ్లు, నిధులు, నియామకాలని చెప్పిండు. ఎన్నికల సందర్భంగా ఇందిరమ్మ ఇల్లు, డబ్బా ఇల్లు వద్దు, డబల్ బెడ్రూమ్ ఇల్లు ముద్దు అన్నాడు. దళితులకు 3 ఎకరాల భూమి అన్నాడు, గిరిజనులకు 3 ఎకరాల భూమి అన్నాడు, ఇంటికో ఉద్యోగం అన్నాడు, ఫీజు రియంబర్స్మెంట్ అన్నాడు, రైతులకు 1,00,000 రూపాయల రుణమాఫీ అన్నాడు, నియోజకవర్గానికి 1,00,000 ఎకరాలకు నీళ్ళు అన్నాడు, ప్రతి నియోజకవర్గంలో 100 పడకల ఆసుపత్రి అన్నాడు, మండలానికి 30 పడకల ఆసుపత్రి అన్నాడు, ఇంటికో ఉద్యోగం అన్నాడు, మైనారిటీలకు 12% రిజర్వేషన్ అన్నాడు, గిరిజనులకు 12% రిజర్వేషన్ అన్నాడు. ఇన్ని మాటలు చెప్పి ఇంకొక మాట కూడా చెప్పిండు. ఎన్నోసార్లు కాంగ్రెస్ కేసిండ్రు, కొన్నిసార్లు తెలుగుదేశం కేసిండ్రు, ఒక్కసారి నాకు అవకాశం ఇవ్వండి, తెలంగాణను బంగారు తెలంగాణ చేస్తా అన్నాడు. ఇవాళ నేను అడుగుతున్న బంగారు తెలంగాణ అయ్యిందా? నీకు తులమని వచ్చిందా బంగారం? పోని మాసమని వచ్చిందా బంగారం? ఇవాళ ఈ దొంగలు ఈ తెలంగాణను దివాల తెలంగాణకు తయారు చేసిండ్రు తప్ప ఇది బంగారు తెలంగాణ కాలేదు కదా. మరి బంగారు తెలంగాణ ముసుగులో ఈ తెలంగాణను దివాల తెలంగాణ చేసిన ఈ దొంగలు 100 మీటర్ల గోతి తీసి పాతి పెట్టాల్సిన అవసరం ఉందా లేదా?
ఉందా? ఇక లంబుగాడు అంటుండంటే జహీరాబాద్కి వచ్చి గీతక్కను ఓడిస్తా అని. వెనకటికి పెద్దలు చెప్పారు, పొట్టోని పొడుగోడు కొడితే పొడుగోని పోషమ్మ కొడుతుంది. అవునా? ఆ పొడుగోడు గీతక్కను ఓడించేంత మునగాడైనా? నీ బతికేందో గీతక్క తెలియదా? మాకు తెలియదా? రబ్బర్ చెప్పు లేకుండా తిరిగినప్పుడు అప్పుడే మర్చిపోయినావా? మనమంతా తెలంగాణ కొట్లాడదామక్క, నీ మద్దతు కావాలని గీతక్కను అడిగిన రోజులు మర్చిపోయినావా? ఆ ఎల్ల తెలంగాణ కోసమని మంత్రులు ఉన్న వాళ్ళు మిమ్మల్ని చూసి చూడకుండా వదిలేసినందుకు బతికి బట్ట కట్టి ఇవాళ కక్ష కట్టి నిన్నమని అంటుండంటే జగ్గారెడ్డిని పంపించినట్టే గీతక్కను కూడా ఏదో కేసులు ఇరికిస్తామని. నేను ఒక్క మాట చెప్పదలుచుకున్నా, బిడ్డ harish rao గుర్తు పెట్టుకో, గీతక్క మీద ఈగ వాలినా, గీతక్క మీద ఈగ వాలినా పండ పెట్టి పేగులు వెళ్ళేటట్టు తొక్కుతాం, తొక్కి నారదీస్తాం. టీఆర్ఎస్ వాళ్ళని అనుకుంటున్నారు బిడ్డ, మీరు ఎవరు అండగలేరు, ఆడబిడ్డ కాబట్టి మేము అడ్డమైన కేసులు పెడతామని. గీతక్కకు revanth reddy లాంటి తమ్ముడు ఉన్నాడు, తోడు ఉన్నాడు, అందరు ఉన్నాడు. ఇన్ని వేల మంది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల అభిమానం సంపాదించిన గీతక్కకు ఇంకేం కావాలనో harish rao గుర్తు పెట్టుకో. మీడియా మిత్రులారా, మీరు కూడా ఒక్కసారి మొత్తం కెమెరాలు తిప్పండి. మీడియా వాళ్ళు ఒకవేళ భయపడి పంపకపోయినా మా యువకుల చేతుల్లో సెల్ ఫోన్లు ఉన్నాయి, మొత్తం ఒక్కసారి వీడియో తీయండి. ఈశ్వరిబాయి బిడ్డకు ఎన్ని వేల మంది అండగా ఉన్నారో ఆ లంబుగాడికి పంపించండి అని చెప్తుంది ఈ సందర్భంగా.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.